హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి మా బాబు birthday అయితే దగ్గరకు వచ్చేసింది. మేమైతే shopping అయితే వచ్చేసాము. బట్టలు అయితే కొనేసామండి. అక్కడ వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇక్కడ చూసారా, నేనైతే డెకరేటివ్ ఐటమ్స్ కొందామని అయితే బయలుదేరామండి. చూసారా, చిన్న షాప్ అండి. స్టార్టింగ్ అయితే చూడగానే చాలా చిన్న షాప్లో ఏముంటాయిలే అనుకున్నాను, కానీ లోపలికి వచ్చి చూస్తే ఎన్ని ఐటమ్స్ అంటే మన birthday నుంచి పెళ్లి వరకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. చూసారా, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా birthday టోపీస్ అసలు ఎంత ఉన్నాయంటే, ఇక్కడ వచ్చేసి పెళ్ళికి దండలు కావాల్సినవి అన్నీ ఉన్నాయండి. ఇక్కడ చూసారా చెమ్కీస్, పెళ్ళికి తలంబ్రాలు పోసుకుంటారు కదండి అవి. తర్వాత పెళ్లి కూతురికి కావాల్సిన స్టిక్కర్స్, కోన్స్. ఇక్కడ చూసారా కొబ్బరి చిప్పలు ఉన్నాయండి. పూజారి వచ్చేసి మనకి తలంబ్రాలు పోస్తారు కదండి చేతిలో. ఆ తలంబ్రాలు పోసేటప్పుడు చిప్పతో పోస్తారండి. ఆ చిప్పలు కూడా చాలా డెకరేటివ్గా ఉన్నాయి. ఇక్కడ అన్ని తలంబ్రాల ప్యాకెట్స్ అండి. ఇక్కడ చూసారా, ఇవి వచ్చేసి నెంబర్స్ అండి. హ్యాపీ birthday నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్ అండి. నెంబర్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. హ్యాపీ birthday tags, ఇక్కడ వచ్చేసి చాలా హ్యాంగింగ్స్ ఉన్నాయండి. మళ్ళీ డోర్కి అటు ఇటు పెట్టుకోవడానికి దండలు చాలా చాలా బాగున్నాయండి. ఇప్పుడు తిరుపతికి వెళ్ళినప్పుడు చాలా మంది ఏదో ఒకటి తెచ్చుకుందాం అనుకుంటారు కదా, అక్కడికంటే ఇక్కడే రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్లవర్ వాజులు కూడా ఉన్నాయండి. బంచెస్ బంచెస్గా చాలా బాగున్నాయి. సింగిల్ సింగిల్గా కొనుక్కోవాలి. ఇక్కడ చూసారా, ఈ ప్లేట్స్ చాలా బాగున్నాయి కదా. ఎప్పుడంటే పెళ్లిలో వచ్చేసి పెళ్లిలో ఫ్రూట్స్ అవి పెట్టుకొని పెడతారు కదండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా స్కూల్ పర్పస్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు వచ్చేసి ఒకసారి విజిట్ చేయండి. ఇది వచ్చేసి నర్సరావుపేటలో అయితే ఉందండి. నేను వచ్చిన పర్పస్ ఏంటి, నేను చూసేది ఏంటి అని అనిపిస్తుంది కదా. నేను వచ్చేసి బెలూన్స్ వీటికైతే వచ్చానండి. చూసారా, ఇక్కడ వచ్చేసి బంతి కూడా చాలా బాగుంది కదండి. నేనేంటో అన్నీ చూసేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే వచ్చానండి బెలూన్స్కి అయితే. ఈ బెలూన్స్ చూడండి, ఎన్నో మోడల్స్ ఉన్నాయి. ప్రతిసారి ప్లెయిన్ బెలూన్స్ ఏం తీసుకుంటామని చెప్పేసి డిఫరెంట్గా అయితే తీసుకున్నానండి. నేనైతే డెకరేటివ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారా, మనీ అయితే ఉన్నాయి.